అవతార్ మెహెర్ బాబా కీ జై. మెహెర్ బాబా తన ప్రేమికులకు ఒక హెచ్చరికను చేశారు. అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నలభై మూడవ మౌన వార్షికం రోజునాడు జూలై పదో తేదీ మెహెర్ బాబా మన మధ్య శరీరధారి ఉండగా నలభై మూడవ మౌన వార్షికోత్సవం జరిగింది. అదే రోజు బాబా తన ప్రేమికులకు ఒక హెచ్చరికను అందించారు. అందులోని సారాంశాన్ని ఆదికే ఇరానీ, అంటే బాబా కార్యదర్శి అయిన ఆదికే ఇరానీ గారు ఇలా మనకి అందించారు. అవగాహన లోపం వల్ల తగాదాకు లోనైన భారతదేశంలోని బాబా కార్యకర్తల ఒక బృందాన్ని ఉద్దేశించి బాబా ఒక సందేశాన్ని అందించారు. ఆ సందేశం ఇప్పటికీ కూడా బాబా ప్రేమికులకు, కార్యకర్తలకు ప్రాముఖ్యత సంతరించుకుంది. ఆ హెచ్చరిక అయిన సందేశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం, తలుచుకుందాం. అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం జూలై పదో తేదీ. ఆ సందేశ ప్రారంభంలో బాబా ఇలా తెలియజేశారు. మెహర్ పరివారంలోని ప్రియ సోదరి సోదరులారా, ఒకానొక ప్రదేశంలోని మెహర్ పరివారంలో ఒక వివాదం తలెత్తిందని తెలిసి నాకు చాలా బాధ కలిగింది. అయిష్టంగానే గత్యంతరం లేక దానిని బాబాకు తెలియజేయగా, బాబా నన్ను మీకు తెలియజేయవలసిందిగా ఆదేశించిన కొన్ని విషయాలను మీకు తెలియజేస్తున్నాను అన్నారు ఆదికే ఇరానీ గారు. ముందుగా మొదటిది, వివాదానికి కారణమేదైనా బాబా ప్రతి ఒక్కరిని వారి మధ్య ఏర్పడిన అంతరాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలని, ప్రతివారు ఇతరుల వల్ల జరిగిన పొరపాట్లను క్షమించి మరచిపోవడం ద్వారా వాటిని నివృత్తి చేసుకోవాలని బాబా కోరుతున్నారు. ప్రతి వ్యక్తి చాలా నిష్కపటంగా, చాలా వినమ్రంగా మరియు చాలా ప్రేమగా ఉండాలని నిర్ణయించుకున్నప్పుడే అది సాధ్యపడుతుంది. కపటం, దురుసుతనం మరియు ద్వేషం వివాదాన్ని పెంచి తిరస్కార భావాన్ని కలగజేస్తాయి అన్నారు మెహెర్ బాబా. మరి రెండవ సందేశంగా బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఇది అవతార కాలంలోని చాలా విపత్కర సమయం. అందుకని ఆయన ప్రేమికులందరూ ఆయన కొంగును, అంటే దామాన్ని చాలా గట్టిగా పట్టుకుని ఉండడానికి వారి శక్తివంచన లేకుండా శ్రమించాలి.
ఎట్టి పరిస్థితుల్లోనూ వారి చేతుల నుండి బాబా కొంగు జారిపోకుండా ఉండేలాగా చూసుకోవాలి. మరి మూడవది, ఈ విపత్కర సమయంలో ప్రత్యేకంగా ఆయన అంటే బాబా ప్రేమికులు కామానికి లొంగిపోకుండా ఉండడం చాలా విశిష్టమైనది. ప్రలోభాలు, ఆకర్షణలు ఎక్కువగా ఉన్నాయి, ఎప్పుడూ ఉంటాయి. కానీ మీ ప్రేమ అంతకంటే అధికంగా ఉండాలి. ఆయనను అంటే బాబాను హృదయపూర్వకంగా స్మరించండి. మీరు ఆయన ప్రేమలో, సేవలో ముందుకు సాగడానికి పడిపోయినా వెంటనే లేచిపోండి. ఆయన కోసం నిర్దేశించబడిన సైనికుల్లాగా విజయం వైపుకు దూసుకుని వెళ్ళండి అన్నారు మెహెర్ బాబా. ఇక నాలుగవది, తాము సాధువులమని, భక్తులమని, తమకు మానవాతీత శక్తులు గలవని ఇతరులను నమ్మించజూచే వ్యక్తుల విషయంలో కూడా జాగరూకతతో ఉండడం కూడా ఈ విపత్కర సమయమైన అవతారయుగంలో చాలా ప్రముఖమైనది. అలాంటి వ్యక్తులు ఎంత భక్తి తత్పరులుగా, పవిత్రులుగా కనబడినా బాబా ప్రేమికులు అలాంటి వారి భక్తిని అవతారుని దివ్యత్వంతో ఎప్పుడూ కలపకూడదు అన్నారు మెహెర్ బాబా. ఇక ఐదవది, సత్యమైన బాబా ప్రేమికుడు పలుమార్లు ఇవ్వబడిన అవే హెచ్చరికలను విస్మరించరాదు. ఆ హెచ్చరికల ప్రకారం మేము గురువులం, సాధువులం, మానవులకు సహాయం చేయడానికి మా వద్ద శక్తులున్నాయని అభిప్రాయపడుతూ చాటుకునే వారి నుండి దూరంగా ఉండాలి. బాబా ప్రేమికులు, కార్యకర్తలు అలాంటి వ్యక్తులతో కానీ అలాంటి విషయాల్లో కానీ ఎప్పుడూ చిక్కుకొనకూడదు. అంతేకాక సద్గురువులన్నా అవతారుడన్నా ఎలాంటి మర్యాద గౌరవం లేని తప్పుదారి పట్టిన మానవత్వపు సేవకులం అని చెప్పుకునేవారు ఆధ్యాత్మికతను తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకునేవారి పట్ల అవతారుడు మరియు సద్గురువుల పేర్లు చెప్పుకుని ఇతరులను మోసగించేవారి పట్ల జాగ్రత్తగా ఉండండి అన్నారు బాబా. ఇక ఆరవ సందేశంగా, హెచ్చరికగా బాబా ఇలా తెలియజేస్తున్నారు. బాబా ప్రేమికులు, కార్యకర్తలు వారి ఒంటరుల కుటుంబ వ్యవహారాల్లో సన్నిహితంగా కలగజేసుకోకూడదు మరియు ఇతర ప్రేమికుల కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన వారి వ్యక్తిగత వ్యవహారాల గురించి ఉద్రేకానికి లోనై కలత చెందకూడదు.
వారు చేసే సత్య సంబంధమైన పనుల్లో శ్రమకు భంగం వాటిల్లకుండా, వారి పరస్పర సంబంధాన్ని చెడనీయకుండా ఉండేలాగా వారి వ్యక్తిగత విషయాలను అదుపు చేసుకోవాలి అన్నారు బాబా. మరి ఏడవ సందేశంగా, హెచ్చరికగా బాబా ఇలా తెలియజేస్తున్నారు. బాబా ప్రేమ సందేశాన్ని ఇతరులకు వ్యాప్తి చేసే ఆయన ప్రేమికులు, కార్యకర్తలు ఆయన ప్రేమను పరస్పరం పంచుకోవాలి. ఆయన కోసం సమన్వయం, అవగాహనల యొక్క ముఖ్యోద్దేశాన్ని నిలుపగలగాలని బాబా వాంఛితం. ఇతరుల పట్ల దురుసుగా నుండకుండా ఉండే కంటే తమ పట్ల ఓర్మితోనూ ఉండాలని, అన్నిటికంటే మిన్నగా బాబాను పూర్ణ హృదయంతో ప్రేమించాలని బాబా వాంఛితం. ఎందుకంటే ఆయన సనాతనుడు, వారు తమను తాము ప్రేమించుకోలేనంతగా ప్రేమించేవాడు అన్నారు మెహెర్ బాబా. మరి ఈ ఏడు సూచనలను బాబా ఇచ్చినవి కావున చాలా శ్రద్ధతో గుర్తుంచుకొనాలి మనం. అంతటా ఉన్న ప్రతి బాబా ప్రేమికునకు, కార్యకర్తకు అవి ఉద్దేశింపబడినవి. మరి ప్రేమపూర్వక అభినందనలతో మీ సోదరుడు ఆదికే ఇరానీ అని ఈ హెచ్చరిక సందేశాన్ని ఆదికే ఇరానీ గారు మనకి తెలియజేశారు. మరి మెహెర్ బాబా ఈ విధంగా కూడా తెలియజేస్తున్నారు. నా కోసమే నన్ను ప్రేమించండి అన్నారు మెహెర్ బాబా. మెహెర్ బాబా ప్రేమికులకు పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం జూన్ ముప్పయో తేదీన మెహెరాబాద్ నుండి ఇచ్చిన మౌన విరమణకి సంబంధించిన సందేశాన్ని కూడా మనం తెలుసుకుందాం. బాబా అన్నారు, నేను తప్పనిసరిగా మౌన విరమణ చేస్తానని తెలుసుకోవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. మరియు నేను మాట్లాడినా మాట్లాడకపోయినా దానితో నిమిత్తం లేకుండా చివరి వరకు నా కొంగు అంటే నా దామన్ని పట్టుకుని ఉండమని మిమ్మల్ని కోరుతున్నాను. నేను ఉన్నతోన్నతును కావున మీరు ఎట్టి ఆధ్యాత్మిక లేదా అది భౌతిక లబ్ధి కోసం కానీ లేదా జరగబోయే నా మౌన విరమణ కోసం కానీ నా ప్రకటీకరణ కోసం కానీ ప్రేమించవద్దని, మౌన రూపంలో ఉన్న భగవంతుణ్ణి కావున కేవలం నా కోసమే నన్ను ప్రేమించమని నేను మిమ్మల్ని కోరుతున్నాను అన్నారు ప్రియతమ అవతార్ మెహెర్ బాబా. మరి ప్రియతమ అవతార్ మెహెర్ బాబా హెచ్చరికను బాబా కోరినట్లుగా ఆయన్ని ప్రేమించడానికి, జీవితాంతం వరకు బాబా కొంగును గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నమన్నది చేద్దాం. ప్రభు ప్రేమకు పాత్రులమవుతాం. అవతార్ మెహెర్ బాబాకి జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.